ఈ రెండు నెలల నుంచి పాలన ఎలా ఉందనుకుంటున్నారు?
నా పేరు Kamala Somanatham, Janasena party Vijayawada vice president. రెండు నెలల పాలన ఎలా ఉంది అని చెప్పాలంటే చాలా అద్భుతంగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. ఎందుకు చెప్తున్నామంటే గత ప్రభుత్వం ఏ ప్రభుత్వం చేయాల్సిన పనులు చాలా వరకు చేయలే. రోడ్ల విషయంలో కానీ, పోలవరం కానీ, రాజధాని కానీ అన్ని విషయాలు విస్మరించి దోచుకోవటం దాచుకోవటం అన్న రీతిలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగింది. ఇప్పుడు దానికి భిన్నంగా జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వం చాలా అద్భుతంగా ప్రజల్లోకి ముందుకు వెళ్తూ ఉన్నారు. దానికి ఉదాహరణకే పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు రేషన్ డిపో మీద ఉక్కుపాదం మోపుతున్నారు. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ఏ అవతకలు జరిగినా దగ్గరుండి తనే స్వయంగా చూసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగా కూటమిలో ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పంచాయతీలకి గత ముప్పై ఐదు ముప్పై ఏడు సంవత్సరాలుగా చిన్న పంచాయతీలకు వంద రూపాయలు, కొద్దిగా పెద్ద పంచాయతీలకి రెండు వందల యాభై రూపాయలు ఇస్తూ వచ్చిన ఈ ప్రభుత్వాలు. కానీ పంచాయతీలు అంటే గ్రామ పంచాయతీలు అంటే గ్రామ స్వరాజ్యం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పదివేల నుంచి ఇరవై ఐదు వేల వరకు కేటాయించడం జరిగింది. అలాగే భారతదేశ చరిత్రలోనే పంచాయతీరాజ్ శాఖలో కొత్త పోకడలు పవన్ కళ్యాణ్ గారు సృష్టిస్తున్నారు. దానికి ఉదాహరణకి రేపు ఇరవై మూడో తారీఖు పంచాయతీల్లో జరిగే కాన్ఫరెన్స్ కాల్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం, ఇప్పుడు వరకు పంచాయతీరాజ్ శాఖలో ఎన్నడూ జరగని విధంగా ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ముందుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మీరేమో ఈ రెండు నెలల నుంచి చాలా అద్భుతంగా ఉంది పాలన అంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రపతి పాలన కావాల్సి వస్తుందని చెప్పి ఢిల్లీ వెళ్ళి మళ్ళీ ధర్నా చేశారు కదా ఆయన.
రాష్ట్రపతి పాలన దేనికి పెడతారో కూడా తెలియని అవివేకంలో ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. పదకొండు సీట్లు వచ్చేసరికి ఆయన మతి భ్రమించి ఏం మాట్లాడుతున్నాడో ఏం చెప్తున్నాడో కూడా తెలియట్లా. రాష్ట్రపతి పాలన ఎలా పెడతారండి? రాష్ట్రపతి పాలన దేని గురించి పెడతారు? రాష్ట్రంలో అరాచకాలు జరిగినాయా? దేశంలో అరాచకాలు జరిగినాయా? ఈ దేనికి ప్రభుత్వం పోలవరం మీద, అమరావతి రాజధాని మీద, అలాగే మహిళలకి గ్యాస్ బండ్ల మీద ఎన్నో చర్చలు జరుగుతున్నాయి. రెండు నెలల కాలంలో అంటే మేము జగన్మోహన్ రెడ్డికి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆరు నెలలు టైం ఇచ్చాం. ఆయన చేయలేని పని రెండు నెలల్లోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి చేస్తుంది. దానికి మా ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
మరి మీరేమో జగన్మోహన్ రెడ్డి గారేమో చంద్రబాబుని నమ్మితే మోసపోతారు, ఆయన హామీ హామీలు ఇస్తారు కానీ నెరవేర్చలేడని చెప్పి చెప్తున్నారు.
ఎందుకు నెరవేర్చలేదండి? ఆయన కళ్ళుండి చూడకుండా చెవులుండి వినే టైప్ మనిషి జగన్మోహన్ రెడ్డి. ఆయన ఇచ్చే సలహాదారులు ఇలాంటివన్నీ పనికి మాలిన మాటలు పనికి మాలిన చేరేస్తూ ఉంటారు. ఏం చేయలేదండి చెప్పండి. మూడు వేలు పెంచి నాలుగు వేలు చేసి చూపించారు కదా. అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించారు కదా. ఇప్పుడు రేషన్ బియ్యంతో పాటు సరుకులు కూడా ఇవ్వటానికి సిద్ధపడ్డారు కదా. రేపు ఒకటో తారీఖు నుంచి ప్రతి స్టోర్లోనూ బియ్యం, కందిపప్పు, నూనె ఇలాంటివన్నీ కూడా ఇస్తున్నారు. ప్రభుత్వం వచ్చి మొత్తం కలిపి మూడు నాలుగు నెలలు అయింది. చాలా కార్యక్రమాలు వీళ్ళు చేసిన అవినీతులు ఇవన్నీ, రాష్ట్ర ఖజానా లేదు, అప్పుల పాల్లో ఉంది. ఇవన్నీ సమకూర్చుకోవడానికి కొంత టైం పడుతుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి ఏ రకంగా మేలు జరిగిద్దో అన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రతిరోజు ప్రజా దర్బార్ పెట్టిన లోకేష్ పెట్టి ప్రజా దర్బార్లో ప్రజలు తండోపతండాలుగా వచ్చి సమస్యలు చెప్పుకుంటున్నారు. ఎందువల్ల అంటే ఇలా ఎంత ఎక్కువగా రావాల్సిన కారణాలు ఏమున్నాయి?
గత ప్రభుత్వం చేసిన దుర్మార్గాలు, అరాచకాలు, భూ భూ కబ్జాలు, ఇంతమంది ల్యాండ్ మీద అర్జీలు పెట్టుకోవడానికి వస్తున్నారంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా పరిపాలించిందో ఇదే ప్రజా దర్బార్లో ప్రజలకు వస్తున్న ప్రజలు స్పందిస్తున్న తీరు.